మేడం ఒక్కటే గుర్తుపెట్టుకోండి అమ్మ నా జీవితంలో ఇప్పటివరకు నేను ఎవరికి తెలిసి నాకు అన్యాయం చేయలేదమ్మా పైగా నువ్వంటే నాకు నా సొంత చెల్లెమ్మవమ్మ నువ్వు ఒక్కడ గుర్తుపెట్టుకో నేను బోర్డు ఎందుకు పెట్టాను అంటే ఇందాక అడిగాడు మన ఆ పేరింది మనడు సునీల్ నైట్ పూట ఆడు ఈడు వచ్చి అది అది పిచ్చి పిచ్చిగా చేస్తుంటే ఊరికే నైట్ తగిలిచ్చాను అమ్మ పెట్టుకో గుర్తుపెట్టుకోమ్మా నా ప్రాణం పోయినా నేను తప్పు చేయను ఈ ఇల్లు నీది నీ ఇంట్లో నేను కిరాయికుంటున్నా అది గుర్తుపెట్టుకోమ్మా ఇది రికార్డుకి ఎప్పుడు పెట్టుకో ఈ ఇల్లు నీ ఇల్లు అమ్మా నీ ఇంట్లో నేను ఎంటుకుంటున్నా తల్లి అది గుర్తుపెట్టుకోమ్మా ప్రాణం నీకు అప్పుడు ఆపదొచ్చి ఏ పనున్న అన్న నాకు ఈ పని చేయని చెప్పమ్మా ఈ ఇండియాలో నా చేతనైన ప్రతి పని నీకు చేసేట్లా నిలబెట్టకుంటే నన్ను అడగమ్మా నువ్వు నన్ను నమ్మమ్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకో నీ రూపాయి నాకు వద్దమ్మా నువ్వు ఆడదాని పైసలు నేను తీసుకుంటే నేను నాశనం అయిపోతా ఇప్పుడు గుర్తుపెట్టుకో నేను ప్రతీ నెల నీకు రెంట్ ఇస్తా తల్లి నేనంతే నువ్వంటే నాకు చాలా ఇష్టం గౌరవం ప్రేమ అభిమానం బై గాడ్ నా పిల్లల సాక్షి చెప్తున్నాను నువ్వు అంటే నా గౌరవం ప్రేమ అభిమానం మేడం ఒక్కడ గుర్తుపెట్టుకోండి అమ్మ నా జీవితంలో ఇప్పటివరకు నేను ఎవరికి తీర్చి నేను అన్యాయం చేయలేదమ్మా పైగా నువ్వంటే నాకు నా సొంత చెల్లెమ్మవమ్మ నువ్వు ఒక్కడు గుర్తుపెట్టుకో నేను బోర్డు ఎందుకు పెట్టానంటే ఇందాక అడిగాడు మన ఆ బాయ్ పెరిగింది మనోడు సునీల్ నైట్ పూట ఆడు ఈడు వచ్చి అది అది పిచ్చి పిచ్చిగా చేస్తుంటే ఊరికే నైట్ తగిలిచ్చానమ్మ ఒక్కటి గుర్తుపెట్టుకమ్మా నా ప్రాణం పోయిన నేను తప్పు చేయను ఈ ఇల్లు నీది నీ ఇంట్లో నేను కిరాయికుంటున్నా అది గుర్తుపెట్టుకమ్మా నా ఇది రికార్డుకి ఎప్పుడు పెట్టుకో ఈ ఇల్లు నీ ఇల్లు అమ్మా నీ ఇంట్లో నేను అంటుకుంటున్నా తల్లి అది గుర్తుపెట్టుకోమ్మా ప్రాణం నీకు అప్పుడు ఆపదొచ్చి ఏ పనున్నా నా అన్న నాకు ఈ పని చేయని చెప్పమ్మా ఈ ఇండియాలో నా చేతనైన ప్రతి పని నీకు అట్లా నిలబెట్టకుంటే నన్ను అడగమ్మా నువ్వు నన్ను నమ్మమ్మ ఎప్పుడైతే గుర్తుపెట్టుకో నీ రూపాయి నాకు వద్దమ్మా నువ్వు ఆడదాని పైసలు నేను తీసుకుంటే నేను నాశనం అయిపోతా ఒకటి గుర్తుపెట్టుకో నేను ప్రతి నెల నీకు రెంట్ ఇస్తా తల్లి నేను అంతే నువ్వంటే నాకు చాలా ఇష్టం గర్వం ప్రేమ అభిమానం బైక్